Hi friends, welcome to Chandamama Kathalu. ఈరోజు మనం కరణేషు మంత్రి అనే కథ చెప్పుకుందాం. రచన Lakshmi Chivukula, voice doctor Sreeja Sadineni. ఏమిటండి వారం రోజుల బట్టి అదోలా ఉంటున్నారు? రోజూ అడుగుతూనే ఉన్నా, అయినా ఏమీ చెప్పడం లేదు. ఇప్పుడైనా చెప్పండి, అసలు ఏమైంది అని నేను పట్టుబట్టి అడగ్గానే ఒక్కసారి నా భుజం మీద తలవాల్చి ఏడవడం మొదలుపెట్టాడు వాసు. ఏమైంది? ఎందుకు ఇంతలా బాధపడుతున్నారు? ఆరోగ్యం బాగాలేదా? ఏదైనా సమస్య? నాతో చెప్పండి. రెండు భుజాల మీద చేతులేసి లాలనగా అడిగాను. ఇంకా దుఃఖంతో వాసు భుజాలు ఎగిరెగిరి పడుతున్నాయి. పెళ్ళైన ఇన్ని సంవత్సరాలుగా ఎప్పుడూ ఇంతలా ఏడవడం చూడలేదు నేను. నేను కూడా ఒక్క క్షణం భయపడ్డాను. ఊరుకోండి ప్లీజ్, ఊరుకోండి అంటూ జుట్టులో వేళ్లు ఉంచి మృదువుగా నిమురుతున్నాను. వాసుకి దుఃఖంతో మాట రావడం లేదు. రమా, బిజినెస్లో లాసొచ్చింది, పార్ట్నర్సు మోసం చేశారు, అప్పుల పాలైపోయాను. ఆ డబ్బు ఇప్పుడు ఎలా కట్టాలో తెలియట్లేదు. నాకంతా అయోమయంగా ఉంది. సూసైడ్ చేసుకోవాలనిపిస్తుంది. పిల్లలు చూస్తే చిన్న పిల్లలు, ఎలా, ఎక్కడి నుంచి డబ్బు సర్దుబాటు చేయాలి? అక్కడికి నువ్వు చెబుతూనే ఉన్నావు మన మధ్యతరగతి జీవితాలకు వ్యాపారాలు అవసరమా అని. నేనే వినిపించుకోలేదు. ఇప్పుడు నిండా మునిగిపోయాక ఏం చేయాలో అర్థం కావట్లేదు. అబ్బాయిని బాగా చదివించాలి, అమ్మాయికి చదువు చెప్పించి మంచి సంబంధం చూసి పెళ్లి చేయాలి అని ఎన్నెన్నో కలలు కన్నాను. వ్యాపారంలో బాగా సంపాదించవచ్చని, సమాజంలో ఎంతో ఎత్తుకు ఎదగొచ్చని భవిష్యత్తు గురించి ఎంతో ఊహించుకున్నాను. అన్నీ పోగొట్టుకున్న నేను ఇప్పుడు ఇవన్నీ చేయగలనా అని అడుగుతూ బోరుమని ఏడుస్తూ నా చేతులు పట్టుకుని బేలగా అడుగుతున్నాడు వాసు. నాక్కూడా ఒక్కసారి ప్రపంచమంతా స్తంభించిపోయినట్లు అనిపించింది. నా కళ్లలో దిగులు వాసు కంటపడితే మరింత కృంగిపోతాడని మామూలుగా ఉన్నట్లు మొహంలో ఎలాంటి భయాందోళనలు కనిపించకుండా ఉండేలా ప్రయత్నిస్తున్నాను. పైకి మాత్రం నేను వాసుని ఓదారుస్తూ, మీరేమీ బాధపడకండి, అసలు అలా ఎలా మోసం చేశారు? మీరందరూ ఎప్పటినుంచో మంచి ఫ్రెండ్స్ కదా అన్నాను మామూలుగానే అడిగినట్లుగా. అదే కొంప ముంచింది. ఆ నమ్మకంతోనే నేను వాళ్ల మీద వదిలేసి బయట పనులు ఎక్కువగా చూసుకునేవాణ్ణి. వాళ్ళు అకౌంట్స్ చూసేవారు. చివరికి అకౌంట్స్లో దొంగ లెక్కలు, లేని ఖర్చులు, అప్పులు చూపించి మనం నష్టపోయాం, ఇంకా కంపెనీ మూసుకోవాల్సిందే, మా వంతు పెట్టుబడి చూస్తే అప్పు తీరాలంటే నువ్వే ఇంకా బాధ్యుడివి అవుతావు అని చెప్పి చేతులెత్తేశారు.
అన్నాడు వాసు. సరే, రేపు నేను కూడా వాళ్లతో మాట్లాడతాను. మీరు టెన్షన్ పడకుండా ప్రశాంతంగా ఉండండి. ఏం చేస్తే ఈ సమస్య నుంచి బయటపడొచ్చో రేపు ఏదో ఒక ఆలోచన చేద్దాం. వారం రోజుల నుండి మీలో మీరే మదన పడుతున్నారు. ముందు మీరు కంటి నిండా నిద్రపోండి అని చెప్పి తలుపు దగ్గరకు వేసి నేను పిల్లల రూంలోకి వెళ్ళి పడుకున్నాను. రాత్రంతా నాకు అవే ఆలోచనలు. వద్దని ఎంత చెప్పినా వినకుండా ప్రతి సంవత్సరం వచ్చిన లాభాలు మళ్లీ పెట్టుబడి కింద మూలధనం కింద జమ చేస్తే నా వాటా పెరుగుతుంది, కంపెనీకి నేనే ఎండీనవుతాను, హోదా పెరుగుతుంది, కారు బంగ్లా అన్నీ కొనుక్కోవచ్చు, పిల్లల భవిష్యత్తు కూడా ఢోకా ఉండదు అంటూ నన్ను సముదాయించేవారు. అలా ఆలోచనల్లోనే ఎప్పుడు నిద్రపోయానో కూడా తెలియలేదు. ఉదయాన్నే లేచి చూస్తే ఇంట్లో వాసు కనిపించలేదు. మొత్తం ఇల్లంతా వెతికాను. వాకింగ్కి వెళ్ళి ఉంటారని, లేకపోతే ఎవరినైనా కలవడానికి వెళ్ళి ఉంటారని అనుకున్నాను. ఆ రోజు రాత్రైనా వాసు రాలేదు. మనసుకు సర్ది చెప్పుకుని ఎదురు చూడసాగాను. అలా అలా వారం రోజులు గడిచాయి. కానీ వాసు ఇంటికి రాలేదు. స్నేహితులందర్నీ వాకప్ చేశాను. ఎక్కడా దొరకలేదు అన్నారు. రోజులు గడుస్తున్నా వాసు జాడ తెలియలేదు. ఎందుకైనా మంచిదని నా స్నేహితురాలు ఇచ్చిన సలహాతో మా పక్కింటి వాళ్లను తీసుకుని పోలీస్ స్టేషన్కి వెళ్ళి వ్యాపారంలో ఏవో తేడాలొచ్చాయని, నా భర్త గత కొన్ని రోజులుగా కనిపించడం లేదు అని కంప్లైంట్ ఇచ్చి వచ్చాను. వారం రోజుల తర్వాత అప్పుల వాళ్ళు ఇంటి మీదకొచ్చారు. మా డబ్బులు మాకు ఇస్తారా చస్తారా అని పీకల మీద కూర్చున్నారు. వాళ్లతో కొన్ని రోజులు సమయం ఇవ్వండి, అప్పు తప్పకుండా కడతాం అని హామీ ఇచ్చాను. ఈలోపు నా భర్త తాలూకు వ్యాపార భాగస్వాములు కూడా ఇంటి మీదకు తగువుకొచ్చారు. మంచివాడని వ్యాపారంలో పార్ట్నర్గా చేర్చుకున్నాం, ఇంత దగా చేస్తాడని అనుకోలేదు. పైగా నువ్వు కూడా వ్యాపారంలో తగాదాల వల్ల భర్త కనిపించడం లేదని పోలీసులకు ఫిర్యాదు చేశావు. వాళ్ళు ప్రతిరోజు మా ప్రాణాలు తోడేస్తున్నారు. మర్యాదగా ఆ కంప్లైంట్ వెనక్కి తీసుకో అంటూ ఎదురుదాడికి దిగారు. ఆయన నిజంగానే మిమ్మల్ని మోసం చేశారా? మీకు పెళ్ళాం బిడ్డలున్నారు. ఆత్మసాక్షిగా భగవంతుడి మీద ప్రమాణం చేసి చెప్పండి, నా భర్త మోసగాడా అని నేను గట్టిగా తిరగబడేసరికి మాట్లాడకుండా వెళ్ళిపోయారు. డబ్బుంది కాబట్టి న్యాయాన్ని, రక్షణ వ్యవస్థని కూడా డబ్బుతో కొనగల సమర్థులు వాళ్ళు. నా భర్త పెట్టిన పెట్టుబడులకు సంబంధించిన ఏ ఆధారాలు నా దగ్గర లేకపోవడం వల్ల ఏమీ చేయలేని నిస్సహాయ స్థితి నాది. భర్త కనపడడం లేదనే వార్త బంధువులందరికీ తెలిసింది. అందరూ ఫోన్లు చేసి పరామర్శించడం మొదలుపెట్టారు. అంతేకాని దగ్గరకొస్తే ఎక్కడ ఆర్థిక భారం మీద పడుతుందో అని దూరంగానే ఉంటున్నారు. తండ్రి కనిపించడం లేదు అనే బాధే కాక స్కూల్లో సిబ్బంది, తోటి పిల్లలు మీ నాన్న పారిపోయాడటగా, పెద్ద మోసగాడటగా అంటూ సూటిపోటి మాటలతో హింసిస్తుంటే ఆ బాధ తట్టుకోలేక పిల్లలు స్కూల్కి కూడా వెళ్లడం మానేశారు.
నేను కూడా దిక్కు తోచనట్లుగా ఏ పని చేసుకోవట్లేదు. ఇలా కొద్ది రోజులు బాధపడుతూనే గడిచాయి. కానీ వాసుజాడ తెలియలేదు. ఈలోగా అప్పుల వాళ్ళు మళ్లీ వచ్చి పీకల మీద కూర్చున్నారు. ఈసారి గూండాలను తీసుకొస్తాం, మీరు మర్యాదగా అడిగితే ఇవ్వడం లేదు. అప్పు తీసుకున్నవాడు గల్లంతయ్యాడు. మా అప్పు మేము ఎలా వసూలు చేసుకోవాలో మాకు బాగా తెలుసు అని గట్టిగా అరుస్తూ సామాను కింద మీద పడేసి, వారం రోజుల్లో మళ్లీ వస్తాం, ఏదో ఒకటి తేల్చండి అంటూ బెదిరించి వెళ్లారు. 2-3 నెలలు గడువివ్వండి, ఎలాగైనా మీ అప్పు తీర్చేస్తాను అని వేడుకున్నాను. వాళ్లలో ఒకరిద్దరి కళ్ళు భర్తకు దూరమై నిస్సహాయ స్థితిలో ఉన్న నా వైపు ఆకలిగా చూడడం నేను గమనించకపోలేదు. ఆ రాత్రంతా ఏడుస్తూనే ఉన్నాను. నేను ఇలా అధైర్యపడితే పిల్లలు మరింత భయపడతారని ధైర్యాన్ని కూడగట్టుకున్నాను. ఈ సమాజంలో ధైర్యంగా నిలబడాలంటే చదువుతోనే సాధ్యమవుతుంది. మీ నాన్న దుర్మార్గుడు కాదు, పరిస్థితులను ఎదుర్కోలేకపోయారు అని పిల్లలను మెల్లగా అనునయించి స్కూల్కి పంపడం స్టార్ట్ చేశాను. నేను కూడా ఒక చిన్న ఉద్యోగం వెతుక్కున్నాను. ఓ రోజు భర్త ఆచూకీ తెలిసిందని మా బంధువులబ్బాయి ఫోన్ చేసి చెప్పాడు. ఆ విషయం తెలియగానే వెంటనే పరిగెత్తుకుంటూ అక్కడికి వెళ్ళి చూస్తే మేము రావడం గమనించినట్లున్నాడు. ఆయన అక్కడి నుంచి క్షణాల్లో పరారయ్యారు. వెంటనే చుట్టుపక్కల అంతా ఎంత గాలించినా ఆయన దొరకలేదు. నా పిచ్చిగాని తప్పిపోతే వెతకొచ్చు కాని కావాలని పరారైపోయిన వాళ్ళని ఎక్కడని వెతకగలం? నిరాశతో ఇంటికి వచ్చి మళ్లీ ఉద్యోగం చేసుకుంటూ రాత్రులు మిషన్ కుట్టుకుంటూ పిల్లల్ని చదివిస్తూ అలా జీవితం గడపడం మొదలుపెట్టాను. ఒక రకమైన నిర్లిప్తత నాలోనూ చోటు చేసుకోవడం మొదలైంది. ఎవరినీ నిందించాల్సిందేమీ లేదు. విధి నాతో ఆడుతున్న నాటకమిది. ఇలా కొన్ని నెలలు గడవగా మా వీధిలోనే తెలిసిన ఒకతను, నీ భర్త జాడ దొరికింది, తిరుపతిలో కనిపించారు అని తిరుపతి నుంచే ఫోన్ చేశారు. నేను వెంటనే దగ్గర్లో చిత్తూరులో ఉన్న బంధువులకి ఫోన్ చేసి, అక్కడ తిరుపతిలో మా ఆయన ఉన్నారట, ఒకరు ఫోన్ చేసి చెప్పారు. ఫోన్ చేసిన ఆయన నెంబర్ మీకు ఇస్తాను, మీరు వెళ్ళి ఆయనను పట్టుకుని మాట్లాడుతూ ఉండండి, ఈలోగా మేము కూడా చేరుకుంటాం అని వాళ్ళని రిక్వెస్ట్ చేసి నాకు ఫోన్ చేసిన అతని నెంబర్ ఇచ్చాను. తిరుపతిలో ఆయనను చూసినప్పుడు అస్సలు గుర్తుపట్టలేని స్థితిలో ఉన్నాడు వాసు. గడ్డాలు మీసాలు పెరిగిపోయి చిరిగిపోయిన బట్టలతో ఒక పిచ్చివాడిలాగా కనిపించారు. కొన్ని నెలల తర్వాత కనిపించిన వాసుని చూసి, మీరు నన్ను పిల్లల్ని వదిలేసి ఇంకా ఎక్కడికి వెళ్ళకండి దయచేసి అని అప్పటి వరకు బిగబట్టుకున్న దుఃఖాన్ని భరించలేక వాసు చేతులు పట్టుకుని బోరున ఏడ్చేశాను. మీరు ఇంట్లోంచి పారిపోతే మన సమస్యలు తీరిపోతాయా? మనిద్దరం నిలబడి కలిసి పోరాడి కష్టాల నుండి బయటపడదాం అని చెప్పి ఓదార్చాను.
అలా ఆయనను సముదాయించి మొత్తానికి ఇంటికి తీసుకొచ్చాను. ఇంటికి తీసుకొచ్చాక వాసుకి మొదట క్షవరం చేయించి ఫ్రెష్గా స్నానం చేశాక కడుపు నిండా భోజనం పెట్టాను. ఎంతకాలమైందో కడుపు నిండా భోజనం చేసి. ఆత్రంగా తను తింటుంటే నాకు కడుపు నిండుతున్నట్లుగా అనిపించింది. కనుకొలకల్లో నిలిచిన కన్నీటి చుక్క ఆయన కంటపడకుండా ఉండడానికి చాలా జాగ్రత్త పడాల్సొచ్చింది. సమస్య వస్తే పారిపోతే ఎలా? అలా చేయడం వల్ల సమస్యకి పరిష్కారం దొరకదు. పైగా సమస్య ఇంకా పెద్దదైపోతుంది. అయినా నన్ను పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోతే నేను ఒక్కదాన్ని ఎలా జీవితం గడపాలి? పిల్లల భవిష్యత్తు ఎలా తీర్చిదిద్దాలి? ఏది ఏమైనా మీరు లేకుండా ఎలా బతుకుతాము అనుకున్నారు? ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలనిపించినప్పుడు మేం గుర్తుకు రాలేదా? కలో గంజో తాగి కలిసి బతకాలి గాని ఇల్లు వదిలేసి పారిపోయి ఏమి సాధించాలని మీ స్వార్థం మీరు చూసుకుంటారా అంటూ అప్పటి వరకు అదిమిపెట్టిన ఆవేదన కన్నీళ్ల రూపంలో బయటికి వచ్చేశాయి. ఆపుకోలేక నిలదీసి అడిగేశాను. అది కాదు రమా, నేను చేసిన తప్పులకు తలెత్తి మిమ్మల్ని చూడలేకపోయాను అంటూ తల వంచుకుని చిన్నగా గొణిగాడు వాసు. జరిగిందేదో జరిగిపోయింది, ఇంకెప్పుడూ అలాంటి పిచ్చి పని మాత్రం చెయ్యకండి. అయినా మీరు పేకాటగాని రేసులు గాని ఆడి డబ్బు పోగొట్టలేదు కదా. మన కర్మకాలి పార్ట్నర్స్ మోసం చేశారు కాబట్టి ఈ పరిస్థితి వచ్చింది. నేనొక నిర్ణయం తీసుకున్నాను. ఈ ఇల్లు అమ్మేద్దాం. అమ్మాయి పెళ్లికి చేయించిన నగలు నానగలు అమ్మేసి అప్పులు మొత్తం తీర్చేసి ఇక నుంచైనా హాయిగా ప్రశాంతంగా బతుకుదాం అన్నాను. అలా ఎలా మాట్లాడుతున్నావు రమా? ఇల్లమ్మేస్తే మనం ఎక్కడుంటాం? నగలమ్మేస్తే అమ్మాయి పెళ్లి ఎలా చేస్తాం? ముందు ముందు మన భవిష్యత్ ఏమిటి? ఇవన్నీ ఆలోచించావా? వాసు బాధపడుతూనే అడిగాడు. ముందు ఈ అప్పుల నుంచి, ఈ సమస్య నుంచి బయటపడదాం. తర్వాత ఈ ఊరు నుంచి వెళ్ళిపోదాం. ఎందుకంటే పువ్వులమ్మిన ఊరిలో కట్టెలమ్మలేం కాబట్టి. హైదరాబాదు వెళ్ళి చిన్న ఇల్లు అద్దెకి తీసుకుని సామాన్యమైన జీవితం గడుపుదాం. మీ బావగారు ఆటో ఇప్పిస్తామన్నారు కాబట్టి ఆటో నడుపుతూ మీరు కష్టపడండి. నేను చిన్న ఉద్యోగంలో చేరతాను. రాత్రి సమయంలో మిషన్ కుడతాను. ఇద్దరం కలిసి కష్టపడదాం. జీవితాన్ని మళ్ళీ మొదటి నుండి మొదలు పెడదాం అని వాసుకి ధైర్యం చెప్పి బుజ్జగిస్తూ చేతిలో చెయ్యి వేశాను. రమా, నీలాంటి భార్య దొరకడం నా అదృష్టం. ఈ పరిస్థితుల్లో వేరే స్త్రీ అయితే ఏడ్చి మొత్తుకునేది. నన్ను పిల్లల్ని అన్యాయం చేశావని శాపనార్థాలు పెట్టి దుమ్మెత్తి పోసేది. కాని నువ్వు ధైర్యంగా నిలబడి నాలో కూడా ధైర్యాన్ని నింపుతున్నావు. ప్రామిస్ చేస్తున్నాను రమా, ఇదివరకు మనం ఎంత లగ్జరీగా బతికామో అలాంటి జీవితానికి మళ్ళీ మిమ్మల్ని తీసుకెళ్తాను. వాసు రమ చేతిలో చెయ్యి వేసి వాగ్దానం చేశాడు.
ఉదయం వేళ పాల ప్యాకెట్లు, వాటర్ క్యాన్లు వేస్తూ మిగతా రోజంతా ఆటో నడుపుతూ వాసు బిజీగా ఉంటే నేను పగలు ఉద్యోగం చేస్తూ రాత్రివేళ మిషన్ కుడుతూ బిజీ అయిపోయాను. చాలా జాగ్రత్తగా పొదుపుగా ఉంటూ ఇద్దరు పిల్లల్ని కూడా మంచి చదువులు చదివించాం. వాళ్ళు కూడా ఇంట్లో పరిస్థితులు అర్థం చేసుకుని బాగా చదువుతూ ర్యాంకర్లుగా నిలుస్తూ స్కాలర్షిప్లు సంపాదించుకుని చదువు పూర్తి చేసుకున్నారు. అబ్బాయికి మంచి ఉద్యోగం వచ్చింది. ఇప్పుడు మేము అంత కష్టపడాల్సిన అవసరం లేదు. నన్ను వాసుని చాలా బాగా చూసుకుంటున్నాడు వాడు. మీ అమ్మాయిని చిన్నప్పటి నుండి చూస్తున్నాం, పద్ధతిగా పెరిగింది. అమ్మాయికి కష్టం సుఖం తెలుసు, చాలా బుద్ధిమంతురాలు. కానీ కట్నం లేకుండా మేము కోడలుగా చేసుకుంటాం అని దగ్గర బంధువులు అడిగి మరీ అమ్మాయిని కోరి పెళ్లి చేసుకున్నారు. ఒక స్త్రీ ఎన్ని కష్టాలు వచ్చినా నిలబడి పోరాడి కుటుంబాన్ని ముక్కలు కాకుండా కాపాడుకోవచ్చు అనడానికి నేనే ఉదాహరణ. ఇప్పుడు మా కుటుంబం అంతా సుఖ సంతోషాలతో ఉన్నాం. నిజానికి ఇది ఒక కథ కాదు, ఒకరి అనుభవం. ధైర్యమే ఊపిరిగా బతకాలి, అంతేకాని చిన్న చిన్న విషయాలకే పారిపోవడం, ఆత్మహత్యలు చేసుకోవడం కూడదు. విన్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పటి వరకు కరణేషు మంత్రి అని లక్ష్మీ చివుకుల గారు రాసిన కథని డాక్టర్ శ్రీజ సాదినేని వాయిస్ ద్వారా విన్నారు. ఇలాంటి మరెన్నో మంచి కథల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.